అన్నా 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 అన్నా
రే చూడండి రా, సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చాడు.
గురువా, మీరేంటి ఇంత దూరం వచ్చారు? ఆ గాయాలు కూడా ఇంకా నయం కాలేదు.
అన్నా తమ్ముడిని నేనే తీసుకొచ్చానన్నా.
ఓ, తోడు దొంగలా? ఇప్పుడు నాకేం సాయం చేస్తారో చెప్పండి, లేదంటే మిమ్మల్ని.
అన్నా తమ్ముడు మామూలోడు కాదన్నా, వీడి వెనకో సైన్యమే ఉంది. చాకులాంటి కుర్రోళ్ళు నిప్పులా పనిచేస్తారు. మీరు సరే అన్నారంటే తమ్ముడు ఒక ఐదు వందల మందితో పార్టీలో జాయిన్ అవడానికి రెడీగా ఉన్నాడు.
అన్నా,
ఆలోచించి చెప్పన్నా, ఇలాంటి యువకుల్ని మీరు వెంటేసుకుని అన్నగారి సమక్షంలో పార్టీలో చేరిస్తే మీ రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుందన్నా. ఎలక్షన్లు వేరే వస్తున్నాయి
ఆ బాబు, ఐదు వందల మందితో చేరతావా?
అన్నా. నేను గ్యారంటీ అన్నా.
రేయ్, నాకు తిక్క రేగిందంటే డొక్క చించేస్తాను, పనికి మాలిన ఎదవా. ఏ గోపాలం, నిన్నే అడుగుతున్నాను, ఐదు వందల మందితో చేరతావా? సరే అయితే సాయానికి సాయం సరిపోయింది. ఎప్పుడో చెప్తాను, రెడీగా ఉండు.
రేయ్, ఈ కుటుంబం మొత్తానికే తలకొరు పెట్టేద్దాం అనుకుంటున్నావా? ఏదో ఊరికి సాయం చేస్తానని జులైగా తిరుగుతుంటే పోనీలే కదా అని వదిలేశాం. ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్తానంటున్నావు. రేయ్, అది శ్మశానం రా. లోపలికి వెళ్ళిన వాడు శవంగానే బయటకు తిరిగి వస్తాడు. ఎందుకైనా నేను మీ నాన్న బోల్డ్ అన్ని కలలు కని నిన్ను ఇంత పెద్ద చదువు చదివించావు, దుర్మార్గుడా.
ఇదిగో ఇంకా ఆపుతావా? ఇప్పుడు ఊరే సంతోషంగా ఉంది. దీనికోసం నేను ఎంతరి కాళ్ళు పట్టుకున్నానో తెలుసామ్మా? కానీ ఆ ఎమ్మెల్యే ఇదిగో ఇలా చిటిక వేసేలోగా మనందరి జీవితాలు మార్చి పారేశాడు. వాడు మాత్రమేనా? మన మన రాజా లేడు, ఒక సాధారణ కార్యకర్త. వాళ్ళు చిటికిన వేలుతో చేయగలిగేది మేము జీవితాంతం పోరాడినా అప్పట్లా.
నేను అన్నిటినీ గమనిస్తూనే ఉన్నా. ఆలోచించా, బాగా ఆలోచించా. చాలా చాలమ్మా, వెళతా. రాజకీయాలకు వెళితేనే ఈ దారుణాలన్నింటినీ మార్చగలం. వెళతా, మార్చి చూపిస్తా. అది నువ్వు చూస్తావు కదా.
పోరా, నువ్వు ఇంటికి వచ్చేసరికి రేపు మా ముగ్గురు శవాల్ని చూస్తావు.
అత్తయ్య, ఇక చాలా ఆపుతారా? నేను ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఆయన ఇబ్బంది పెట్టకండి. ఆయన మనసుకి ఏది కరెక్ట్ అనిపిస్తుందో ఆ పని చేయనివ్వండి.
హుసే, నీకు తగులుకుందా వాడి పిచ్చి.
అమ్మా, ఇప్పుడు లోపలికి వెళ్తారా లేదా?
విజయ, వాడు ఏం చేసినా కరెక్ట్గానే ఉంటుంది.
ఏమే, ఈ దేశం బాగుండాలని పోరాటం తప్ప నాకు నమ్మకం ఉంది.
నీకుంటే సరే.
ఇలా అంటున్నట్టు మాట్లాడేమన్నా బాగుందా? రెండు ముక్కలు సరిగ్గా మాట్లాడచ్చుగా.
సరే వెళ్ళు, కానీ ఓడిపోయి మాత్రం రాకు.
నువ్వింకా కోపంగానే ఉన్నావు.
గోపాల, పోరా నాన్న, నువ్వు దిగితే అది ఎలాంటి మురికైనా శుభ్రం అవుతుంది.
గోపాలం, అన్న కుడి చేతి వైపున్నాడే, పేరు సహాయం. వాడు ముక్కు మీద చేయేస్తే ఓ అని అరవాలి, చెవి మీద చేయేస్తే బలంగా చప్పట్లు కొట్టాలి, తొడ కింద ఛ వాడు పొట్ట మీద చేయేస్తే అన్నవైపు కసి ఎక్కువైపోయినట్టు ముందుకు దూసుకెళ్ళాలి. అర్థమైందా?
నా నరాల్లో కొట్టుకునే వెన్నెముకలారా,
గోపాలం, గోపాలం, నువ్వు కలిశారు కలిశారు. ఆ
ఎన్నా వెన్నెముక నరాల్లో కొట్టుకుంటుందా?
ఆ మాట్లాడకుండా అరు. ఆ
నా జన్మదిన సందర్భంగా కోట్ల సంఖ్యలో విచ్చేసిన కార్యకర్త మహాజనులారా, ఈ శుభదినంలో ఓ శుభవార్త. అధికార పార్టీ అంతులేని భయంతో అల్లాడిపోయే తరుణం. మన శృంగవరపు కోట నుంచి అధికార పార్టీకి చెందిన గోపాలం తన అనుచరులు ఐదు వందల మందితో మన పార్టీలో చేరనున్నాడు. రా గోపాలం, నా యువ సింగమా, రా
ఎన్నా నేను అధికార పార్టీలో ఉన్నానా?
నిన్నే పిలుస్తున్నారు. వెళ్ళు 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 వెళ్ళు.
గోపాలం, రా రా తమ్ముడా, రా. తమ్ముడు గోపాలాన్ని అభినందిస్తూ ఈ స్వర్ణ ఖడ్గాన్ని బహూకరిస్తున్నా. నీవింకా అధికార పార్టీ పాచికలకు మంత్రముగ్ధులైన ఇటువంటి యువకులను మన పార్టీలోకి తీసుకొచ్చి చేర్చాలి. చేరుస్తావా? చేస్తావా?
చెప్పు.
చేస్తావా?
అయ్యా,
ఈ అద్భుతాన్ని సాధించిన నా పెంచులయ్యా.
ఏ లైవ్ ఇదొట్టి సోకే పాపా.
రాజకీయాల్లోకి వస్తే ఎంతో మంచి చేయొచ్చన్నావు. స్వర్ణ ఖడ్గం, అందరి ముందు నటించడం ఏమర్థం కావట్లా.
అది బాగా లోతైంది బాబు. ఇప్పుడే కదా రంగంలోకి దిగావు, పోను పోను నీకే అర్థం అవుతుంది.
కాదన్నా, ఏదో పెద్ద తప్పు చేస్తున్నట్టు అనిపిస్తోంది. ప్రజలకు అసలే జెండా రంగు పంచలంటే నీచమైన అభిప్రాయం ఉంది.
సరే ఇప్పుడు చూడు, నీకు జెండా రంగు పంచంటే ఏంటో అర్థమయ్యేటట్టు చేస్తాను. ఇప్పుడు చూడు. అబ్బా ఆపరా బండి, అబ్బా అబ్బా ఆపమంటుంటే. ఏయ్ ఏమనుకుంటున్నారా పిచ్చనాయళ్ళరా? ఏయ్ నరికేస్తాను, ఏమనుకుంటున్నారో నరికేస్తాను.
ఏరా మీరేం పీకుతున్నారా? ఇక్కడ ఒక తెలుగు తల్లి మాతృమూర్తి అరగంట సేపటి నుంచి రోడ్డు క్రాస్ చేయలేక ఇక్కడే నుంచోనుంది. రే మీరంతా దిష్టి బొమ్మల దిక్కులు చూస్తూ నుంచున్నారా? నరికి పారేస్తాను రా మిమ్మల్ని, నరికి పారేస్తాను.
పెద్దనా పెద్దనా నువ్వు టెన్షన్ అమ్మాక. ఏమ్మా నువ్వు వెళ్ళవమ్మా. ఓయ్ ట్రాఫిక్ ఆపవయ్యా.
అలాగే సార్.
ఆపడయా.
నాయనా తండ్రి, నువ్వు చల్లగా ఉండాలయ్యా.
ఇదిగో ఈ డబ్బులతో టీ తాగు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, ట్రాఫిక్ జామ్ అవుతుంది.
ఆ భయం ఉండాలి. ఇదే మామూలు ఇలా మాట్లాడితే ఊరికే వదిలేస్తారా? ఇప్పుడు.